మనం మన బ్రహ్మసముద్రం మండలానికి చాలా అత్యవసరం. ఇప్పుడే చెప్తున్నారు తాగునీరు లేదని. తాగునీరే కాదు, సాగునీరు కూడా లేదు. ఈ రెండు కూడా గత పాలకులు ఎవరైతే ఉన్నారో, ఇప్పుడు ఎంపీ, అప్పుడు ఎంపీగా ఉన్నా ఇప్పుడు ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న మన రంగయ్య ఆ రోజు ఏది కూడా తెలియనట్టు కాలక్షేపం చేస్తూ ఐదేళ్లు కాలం గడిపిపోయాడు, ఏమీ చేయలేదు. ఈరోజు ఈరోజు అతను వచ్చి నేనేదో చేస్తా, అదే చేస్తా, ఇది చేస్తా అంటూ ఒక దొంగల్ని పక్కన పెట్టుకొని తిరిగే కాలం ఇప్పుడు. ఆయన చుట్టూ దొంగలు చేరి దొంగలు తిరుగుతున్నారు. కాబట్టి ప్రజలారా కూడా గమనించండి, నేనేదో ఇక్కడ అబద్ధాలు చెప్పు, లేదా తప్పుడు పనులు చేసో, లేదా ఇతరత్ర పనులు చేసో మీ మీతో ఎన్నుకోబడి నేను చేసేవాడిని కాదు. నీతి నిజాయితీగా ఉంటూ, మీలో ఒక్కటిగా ఉంటూ, ఎప్పుడు మీకు అందుబాటులో ఉంటూ మీ ప్రజా సమస్యలన్నీ నెరవేరుతుంటాను తప్ప ఏ ఒక్క అవినీతి కానీ ఏ ఒక్క ఇతరత్ర వ్యవస్థలు కానీ నేను పాల్పడేది లేదు. ఇంతవరకు కూడా ఎప్పుడు పాల్పడలేదు. రాబోయే కాలంలో కూడా నీతి నీతి నిజాయితీగా ఉంటానని సభకు తెలియజేస్తున్నా.
అందరికంటే ముందుగా, అన్నిటికంటే వేగంగా కళ్యాణదుర్గం నియోజకవర్గ వార్తలు మీ మొబైల్లో రావడానికి Kalyandurg Samacharను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. వార్త చూసిన తర్వాత షేర్ చేయండి, లైక్ చేయండి.